హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గీతాని. జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. ఎప్పుడూ ఒకరోజు మనల్ని మనం కూడా గుర్తుపట్టలేము. ఎందుకంటే బాధలు మనలోని నిజమైన మనిషిని బయట పెడతాయి కాబట్టి. ప్రతి మనిషి నవ్వుతాడు, కానీ ప్రతి నవ్వులో ఆనందం ఉండదు. ఒక్కొక్కసారి ఎవరూ మన బాధను పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే ప్రతి మనసుకు తనకంటూ ఒక కథ ఉంటుంది కదా. మనకు నష్టం చేసిన వాళ్ళని ద్వేషించడం కంటే వారిని మన్నించగలిగితే మన మనసుకు శాంతి లభిస్తుంది. అవునంటారా కాదంటారా? జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా ఉండడం బాధ కాదు, అది మనకు మనం కావడం నేర్పుతుంది. మాటలలో కాదు మనం బలం చూపించాల్సింది, మన ప్రవర్తనతో మన విలువ చూపించగలిగితే అదే మనకు బలమవుతుంది. ఈరోజు మన జీవిత సత్యాలు సంబంధించి ఒక చిన్న కథ మీ అందరి కోసం. ఒక చిన్న ఇంట్లో సీతమ్మ అనే మధ్య వయస్కురాలు ఉండేది. ప్రతిరోజు ఉదయం లేచి ఇంటి పనులు చేసుకుని పనులన్నీ ముగించుకున్నాక పిల్లలకు భర్తకు ఆహారం పెట్టి తాను చివరిగా తినేది. అంత మంచి ఆవిడ. ఆమె దగ్గర కేవలం రెండు చీరలు మాత్రమే ఉండేవి. ఒకటి పాత చీర, మరొకటి కొత్త చీర. కొత్త చీర వేసుకోవాలని ఆమెకు చాలా ఆశగా ఉండేది. కానీ ఇది పండక్కి వేసుకుంటాను అని మళ్ళీ మళ్ళీ వాయిదా వేసి తీసిన చీరను మళ్ళీ బీరువాలో మడత పెట్టి పెట్టేసేది. ఇదే విధంగా కొన్నాళ్ళు గడిచిపోయాయి. ఒకరోజు ఆమె అనారోగ్యంతో పడిపోయింది. ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు ఏడుస్తూ ఉండగా పక్క టేబుల్ మీద ఆ కొత్త చీర మడిచిపెట్టి ఉంది. ఆమె కళ్ళలోని మౌనం ఒక మాట చెప్పింది. మన రోజువారీ నిజ జీవితంలో ఆనందాల్ని ఎప్పటికీ రేపటికి వాయిదా వేయకూడదు అని. జీవితం చిన్నదే, కానీ దాన్ని ప్రేమతో సంతోషంతో జీవిస్తే అదే మనకు నిజమైన సంపద అవుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్స్లో చెప్పండి. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉన్నాయా? సరే సరే, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. కామెంట్స్ చేయడం మటుకు మర్చిపోరు కదా. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends.